స్టార్ట్ చేసి చూసాం. బుల్లెట్ బాగుంది బండి. ఓకే, బండి బాగుంది. ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. బండి మాత్రం చాలా బాగుంది, నీట్గా ఉంది. వావ్, బీటింగ్ కూడా చాలా బాగుంది. వీడియో చూసేటప్పుడు ఈ మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి.
Hello guys, welcome to
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఈరోజు అయితే మనం ఈఎస్ఐలోని ఆదర్శ్ మోటార్స్కి అయితే వచ్చాము. ఆదర్శ్ మోటార్స్లో మనకు ఎంటీ ఉంది, హంటర్ ఉంది, తర్వాత ఇది మన Harley Davidson.
Harley Davidson.
So ఇదైతే ఇంతకుముందు ఒకటి ఉంది, అది సేల్ అయిపోయింది, ఇది ఇంకోటి ఉంది. సో మనకు వినోద్ భాయ్ ఉన్నాడు. వినోద్ భాయ్ అయితే అన్ని విషయాలు చెప్తాడు క్లియర్గా. సో మీరైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నచ్చితే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనం జెన్యున్గా ఉన్నది ఉన్నట్టు స్టాక్, వెరీ ఫ్రెష్ స్టాక్ అయితే ఎప్పటికప్పుడు మనం మీ ముందుకైతే తీసుకొని వస్తూనే ఉన్నాము. సో ప్రైజ్లు అయితే తగ్గుతాయి, ఫిక్స్డ్ ఏం కాదు, ఫైనాన్స్ కూడా ఉంటుంది. సో మీ సిబిల్ స్కోర్ని బట్టి ఫైనాన్స్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో చూసుకోండి, బ్రదర్కి మనం అప్పచెప్దాం. బాయ్ చెప్పండి.
Hi bro, hi అందరికీ. మన దగ్గర వచ్చేసి ఓల్డ్ మోడల్స్ గేర్ రేస్ నుంచి టాప్ మోడల్స్ మనకి ప్రీమియం వెహికల్స్ వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. సో ప్రతి ఒక్కటి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ అయితే చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, రాయల్ ఎన్ఫీల్డ్స్లో మనకి ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఉంది, two thousand twenty three model. ఇది వచ్చేసి మొత్తం జస్ట్ ఒక ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట, స్క్రాచ్లెస్ వెహికల్ మీరు చూసుకోవచ్చు.
Tubeless tyres, mag wheels, double disc, double A B S channel, just eight thousand తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి one lakh eighty eight thousand five hundred అవుతుంది అనమాట. సో కొత్త వచ్చేసి హండ్రెడ్ ప్రైస్ మీకు షోరూంలో అయితే two lakh twenty two thousand ఉంది. సో ఇక్కడైతే మనకి స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. ఫిక్స్డ్ రేట్స్ అయితే దేని మీద ఉండవు.
ఇది యాభై వేలు అట్లా తగ్గినట్టే.
నిజంగా ఫిక్స్డ్ రేట్ అయితే అస్సలకే కాదు.
ఇంకా ఫిక్స్డ్ ప్రైస్ కూడా కాదు.
అండ్ మీకు ఆఫర్ వచ్చేసి మీకు ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మీకు ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే రాయల్ ఎన్ఫీల్డ్ మనం ఇంకో మోడల్ చూసుకోవచ్చు, latest Royal Enfield Classic three fifty two thousand twenty three model, stealth black. ఇది మార్కెట్లో చాలా ఫేమస్. ఇది వచ్చేసి మనకి జస్ట్ త్రీ థౌసండ్ మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట. Scratchless vehicle, two lakh forty five thousand అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అది ఎంత అవుతుందంటే మనం వన్స్ ఒకసారి మన షోరూమ్ విజిట్ అయ్యాలంటే మేమైతే అమౌంట్ అయితే స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ అయితే అస్సలకే ఉండదు. ఓకేనా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకోవచ్చు రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో మనకి ఇక్కడ స్టామ్ కలర్ ఉంది, గన్ మెటల్, ఇది Signals edition two thousand twenty model, just eleven thousand మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ కండిషన్. ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది. సో మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో అండ్ అలా చూసుకుంటే ఇక్కడ ఇంకో Royal Enfield Classic three fifty ఉంది, twenty twenty model, just red colour, red and black colour. ఇది వచ్చేసి మనకి జస్ట్ పదిహేను వేలు మాత్రమే తిరిగింది, లక్ష తొంభై వేలు అవుతుందన్నమాట. సో రేట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మాత్రం చాలా అనుకోకండి, ఎందుకంటే మనం డైరెక్ట్ కస్టమర్ త్రూ వెహికల్స్ ఉంటాయి అనమాట. మేము హైదరాబాద్లో ఎక్కడున్నా ఎక్కడ వెళ్ళినా కానీ మనలాంటి కండిషన్స్ ఉన్న వెహికల్స్ అయితే మీకు చాలా తక్కువ దొరుకుతాయి.
ఓకే
మన దగ్గర అయితే ఎగ్జాక్ట్ స్టాక్ ఉంటుంది మన దగ్గర, బెస్ట్ కండిషన్ వెహికల్స్ ఉంటుంది.
ఓకే కండిషన్ అంటే బెస్ట్ కండిషన్ ఉంటుందని చెప్తారు.
అండ్ మీకు ఇంజన్ మీద మీకు సిక్స్ మంత్స్ వరకు సర్వీస్ వారంటీ కూడా ఇస్తాం మనం.
ఓకే ఓకే
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో Royal Enfield Classic three fifty gun metal grey ఉంది, two thousand nineteen model, twenty two thousand మాత్రమే తిరిగింది.
okay
ఇది వచ్చేసి మనకి one lakh seventy eight thousand ఉందన్నమాట. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో సెవెంటీన్ మోడల్ ఉంది, two thousand seventeen model, twenty four thousand six hundred తిరిగింది. ఇది వచ్చేసి మనకి one lakh fifty eight thousand ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ వరకు వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సెవెంటీన్ మోడల్ ఉందన్నమాట. ఇదే మనకి starting price one lakh forty eight thousand ఉంది సెవెంటీన్ మోడల్. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ స్టీల్త్ బ్లాక్లో మనం చూసుకున్నట్టయితే, సారీ మ్యాట్ బ్లాక్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ Royal Enfield Classic three fifty twenty twenty model ఉంది.
బండి భలే ఉంది కదా.
ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ థౌసండ్ తిరిగింది. వెరీ గుడ్ కండిషన్ అనమాట ఇది కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి మోడిఫై లైట్స్ కూడా ఉన్నాయి. And mag wheels and dual disc dual A B S channel. ఇది వచ్చేసి మనకి వన్ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి ఫుల్లీ మోడిఫైడ్లో మనకి ఇక్కడ లైట్ కానీ లైట్ కానీ మన మ్యాక్వెల్స్ కానీ మొత్తం చేంజింగ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి two thousand eighteen model gun metal grey. ఇది వచ్చేసి మనకి one lakh eighty five thousand ఉంది. సో ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి chest colour red and black కలర్లో క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఉంది, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది. సో చాలామంది ఈ కలర్లో నైన్టీన్ మోడల్ అడుగుతున్నారు బిఎస్ ఫోర్లో. సో వాళ్ళ కోసం చూపిస్తున్నాను ప్రత్యేకంగా వీడియోలో. మన ఆదర్శ్ మోటార్స్లో ఉంది. Two thousand nineteen model, just fourteen thousand మాత్రమే తిరిగింది. వెరీ గుడ్ మెయింటెన్స్ అనమాట కస్టమర్ది. ఇది వచ్చేసి one lakh eighty five thousand ఉంది. సో ఫైనల్ అయితే డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బజాజ్ అవెంజర్ ఉందన్నమాట, one sixty street two thousand twenty model, twenty thousand మాత్రమే తిరిగింది, eighty eight thousand five hundred ఉంది. సో ఇది కూడా మీకు final eighty four thousand five హండ్రెడ్కి వస్తుంది.
అండ్ ఇక్కడ చూసుకుంటే ట్వంటీ త్రీ మోడల్, అది twenty twenty model, twenty three model same అనమాట, వన్ సిక్స్టీ స్ట్రీట్. ఇది వచ్చేసి మనకి ఎయిటీ ఎయిట్ థౌసండ్కే ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు eighty four to eighty three thousand వరకు అయితే వస్తుంది. వెరీ గుడ్ కండిషన్ ఇది కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇంకోటి బజాజ్ వన్ ఫిఫ్టీ స్ట్రీట్ ఉంది, two thousand six sixteen model ఇది. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ టూ థౌసండ్ ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు forty nine to forty eight వరకు వస్తుంది. అండ్ ఎఫ్జెడ్లో కూడా చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఎఫ్జెడ్ వస్తుంది అనమాట మన దగ్గర. Two thousand twenty one model, matte blue colour, very good condition, scratchless vehicle అనమాట. Dual disc, dual A B S channel, digital meter, eighteen thousand five hundred మాత్రమే తిరిగింది. నైంటీ ఎయిట్ థౌసండ్ అయితే చెప్తున్నారు. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే అవుతుంది. సో కన్ఫర్మ్గా అయితే మీరు ఒకసారి అయితే visit తొంభై ఎనిమిది వేల ఐదు వందలు ఉంది.
Ninety eight thousand. Nice.
So డెఫినెట్గా అయితే డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే యమహాలో మనకి ఫేజర్ కూడా ఉంది, ఓల్డ్ మోడల్ ఇది.
Okay
ఇది వచ్చేసి మనకి fourteen model, just fifty eight thousand అవుతుంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే అస్సలకే కాదు.
okay.
Hi friends, ఇక్కడ చూసుకోండి మీరు, ఇంకోటి ఎంటీ ఫిఫ్టీన్ కూడా ఉంది, యమహా ఎంటీ ఫిఫ్టీన్ చాలా మంది అడుగుతున్నారు. సో మార్కెట్లో కూడా చాలా ఫేమస్. ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కాలేజ్ ఓపెన్స్ కాబట్టి వాళ్ళ కోసం చూపిస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు. ట్వంటీ టూ మోడల్ ఉంది, టెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, genuine genuine condition, single and single owner. ఇది వచ్చేసి మనకి one lakh seventy five thousand ఉంది. అండ్ అప్పుడు మీకు ఫైనాన్స్ కూడా అవుతుంది అనమాట, ఐడిఎఫ్సి తరపు నుంచి అండ్ ప్రైవేట్ తరపు నుంచి. సో ఎవరికైనా కావాలనుకుంటే ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంది.
Private finance కూడా ఉందా?
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కేటీఎంలో మనకి డ్యూక్ టూ హండ్రెడ్ కూడా ఉందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, orange and black colour combination ఉంది. Very good condition, scratchless vehicle, just fifteen thousand మాత్రమే తిరిగింది. Two thousand twenty three model ఇది. ఇది వచ్చేసి మనకి లక్ష తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్ ఉంది. సో ఫిక్స్డ్ రేట్ అయితే అసలుకే కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. సో ఎవరికైతే డ్యూక్ టూ హండ్రెడ్ అంటే ఎవరైతే ఇష్టమో ప్రాణం అనుకుంటారో సో వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి అప్రోచ్ అయితే మీకు డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఓకే అన్న తర్వాత ఫైనాన్స్లో లాగిన్ చేస్తారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి వెస్పా ఉంది మనకి.
వెస్పా సూపర్ ఉంది కదా ఇది. ఎంత సీసీ ఇది?
ఇది వచ్చేసి మనకి one sixty three one one sixty Cs అనమాట.
ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకి ఎస్ఎక్స్ఎల్ బిఎస్ సిక్స్ అనమాట. ఇది వెస్పా. ఇది వచ్చేసి two thousand twenty three model, just fourteen thousand three hundred మాత్రమే తిరిగింది. లక్ష పదిహేను వేలు అయితే చెప్తున్నారు. సో ఫైనల్ మీకు లక్ష పదివేల వరకు లక్ష పదివేల వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లిమిటెడ్ ఎడిషన్ అనమాట. అండ్ లేడీస్కి ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా అయితే వెహికల్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్ కండిషన్ బాగుంది. అండ్ ఇప్పుడు మన స్పోర్ట్ టైప్లో మైలేజ్ వెహికల్స్ వస్తే మనకి ఇక్కడ బజాజ్ పల్సర్లో ఉన్నాయన్నమాట వన్ ఫిఫ్టీ సీసీస్లో. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు టూ థౌసండ్ ట్వంటీ టూ మోడల్లో మనకి బ్లూ కలర్ ఉంది. ఆసిఫ్ twenty two model two thousand twenty two model ఉంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి లక్ష ఇరవై వేలు అవుతుంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ లక్ష పదివేలు అవుతుంది, సారీ లక్ష ట్వంటీ అన్న లక్ష టెన్ పదివేలు అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి Pulsar one fifty twenty twenty model forty five thousand తిరిగింది, లక్ష అయితే చెప్తున్నారు. సో ఫైనల్గా డిస్కౌంట్ అయితే అవుతుంది. అండ్ మనం చూసుకున్నట్టయితే హోండా ఉందా మనకి ఇక్కడ వన్ ఫిఫ్టీ సీసీలో హోండా యూనికార్న్ సిబి. చాలా మంది హోండా యూనికార్న్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం వీడియోలో చూపిస్తున్నాను. Two thousand twenty three model ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి జస్ట్ ఫైవ్ థౌసండ్ మాత్రమే తిరిగింది, one lakh twenty eight thousand ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. అండ్ అలానే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మైలేజ్ వెహికల్స్లో విషయానికి వస్తే మనకి ఇక్కడ సారీ బజాజ్ పల్సర్స్లో మనకి ఇంకా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ.
యూనికార్న్ మాత్రం ఇది చాలా బాగుంది.
చాలా నీట్ కండిషన్లో ఉంది, వెరీ గుడ్ మీట్ లేటెస్ట్ model అది.
బాగుంది.
అండ్ ఇక్కడ మనం బజాజ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ పల్సర్స్ ఎన్ఎస్ టూ హండ్రెడ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ two thousand twenty two model ఉంది బజాజ్ ఎన్ఎస్ టూ హండ్రెడ్. ఇది వచ్చేసి మనకి one lakh twenty six thousand ఉంది. So final discount one twenty one వరకు వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి N S two hundred white colour combination ఉంది, twenty twenty model, twenty six thousand తిరిగింది, లక్ష పదివేలు ఉంది.
One twenty one.
సో ఫైనల్ డిస్కౌంట్ లక్ష ఐదు వరకు అయితే వస్తుంది. సో ఇంకా డిస్కౌంట్ అవ్వచ్చు. సో వన్స్ మీరు విజిట్ అయ్యారంటే మీకు అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఉంది, two thousand twenty one model, twenty five thousand మాత్రమే తిరిగింది, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది. So final discount one fifteen వరకు వస్తుంది. అండ్ ఇప్పుడు మనం స్పోర్ట్ టైప్లో విషయానికి వెళ్తే మాత్రం చాలా మంది are one fives అడుగుతా ఉన్నారు. సో వాళ్ళ కోసం వీడియోలో చూపిస్తున్నాను, డెఫినెట్గా చూడండి, స్కిప్ అయితే చేయకండి. చాలా స్టాక్ అయితే ఉంది మన దగ్గర. సో మళ్ళీ మళ్ళీ ఇంకా స్టాక్ వస్తూనే ఉంటుంది. సో డెఫినెట్గా అయితే చూడండి. ప్రజెంట్ మీకోసం అయితే నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేసే వరకు మీకు వర్షన్ ఫోర్ కూడా తెప్పిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు మనకి R one five version three ఉంది, సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది, ట్వంటీ టూ మోడల్, లక్ష యాభై మూడు వేలు ఉంది. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్లో ఉంది, సెవెన్ థౌసండ్ మాత్రమే తిరిగింది. అండ్ ఇక్కడ ఇంకోటి వచ్చేసి are one five ఉందన్నమాట, version three twenty one model. ఇది వచ్చేసి మనకి లక్ష నలభై ఎనిమిది వేలు ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ అయితే అవుతుంది. ఇంకోటి వచ్చేసి మనకి రెండు వేల పంతొమ్మిది మోడల్, జస్ట్ మూడు వేల తొమ్మిది వందలు మాత్రమే తిరిగింది ఈ vehicle, R one five version three ఇది very good condition, single and single owner, లక్ష ముప్పై వేలు అవుతుంది. సో లక్ష ఇరవై ఐదు వేల కాడికి లక్ష ఇరవై ఐదు వేలకి ఫైనల్ డిస్కౌంట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి R one five version three nineteen model ఉంది, ఇరవై వేలు తిరిగింది, లక్ష ఇరవై రెండు వేలు ఉంది. సో ఇది వచ్చేసి మనకి final one one lakh nineteen thousand to one lakh eighteen thousand discount వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి are one five ఉంది, టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్, ఇది ముప్పై వేలు మాత్రమే తిరిగింది, నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. సో ఫైనల్ డిస్కౌంట్ మీకు ninety two to ninety one thousand వరకు అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు మనం మైలేజ్ పరంగా చాలా వెరీ గుడ్ కండిషన్స్ ఉంటాయి.
టైర్లు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి గైస్. బండ్లన్నింటికి కూడా టైర్లు చాలా బాగున్నాయి.
అండ్ అలానే ఇప్పుడు మనం మైలేజ్ విషయానికి వస్తే ఇక్కడ మనకి ఓల్డ్ మోడల్స్ గురించి ఉన్నాయి. ఇక్కడ ప్యాషన్ ప్రో ఉంది, రెండు వేల పన్నెండు మోడల్ ఇది ప్యాషన్ ప్రో. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది, ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉందన్నమాట. సో స్లైట్గా నెగోషియబుల్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ప్యాషన్ ప్రో లేటెస్ట్ మోడల్ కూడా ఉంది, two thousand twenty one model, digital meter, thirteen thousand తిరిగింది, సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారు. సో నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ ఎందుకు నేను ప్రతిసారి నెగోషియబుల్ నెగోషియబుల్ అంటున్నా అంటే చాలామంది అడుగుతున్నారు ఫిక్స్డ్ రేట్స్ అని. సో కాదు, నేను చెప్పే ప్రతి ఒక్క వీడియోలో కంపల్సరీ అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఫిక్స్డ్ రేట్స్ ఏ బండి మీద ఉండదు, విత్ ఇన్ మీకు ఓల్డ్ మోడల్ అయినా సరే. అండ్ ఇక్కడ వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఇంకో ప్యాషన్ ప్రో ఉంది, సింగిల్ డిస్క్ ఇది మ్యాక్వెల్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ ఉంది. అండ్ ఇక్కడ చూసేసి ఇంకోటి ప్యాషన్ ప్రో ఉంది, ఎయిటీన్ మోడల్, ఇది డిస్కౌంట్ ఉంది ఇది కూడా. ఇది వచ్చేసి digital meter, very good condition అనమాట, చాలా మంచి నీట్గా మెయింటైన్ చేస్తున్నారు కస్టమర్ అయితే. ఒరిజినల్ పెయింట్ అనమాట, రిపెయింటింగ్ రిపెయింటింగ్ వగేరా ఏం కాదు, very good condition, thirty five thousand మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీ టూ థౌసండ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇంకో హోండా షైన్ ఉందన్నమాట, two thousand twenty two model ఉంది Honda Shine, twenty one thousand మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అయితే కోట్ చేశారు. సో ఫైనల్గా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం అలానే చూసుకున్నట్టయితే ఇంకా కొన్ని మైలేజ్ వెహికల్స్ ఉన్నాయి, మీకు కూడా చూపిస్తాను. లేటెస్ట్ మోడల్ అంటే మనకి హోండాలో మనకి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు Honda S P one twenty five twenty three model, just ten thousand మాత్రమే తిరిగింది, వెరీ గుడ్ కండిషన్ అనమాట, చాలా నీట్ కండిషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి నైంటీ త్రీ థౌసండ్ ఉంది. ఫైనల్ డిస్కౌంట్ వచ్చేసి మీకు నైంటీ థౌసండ్ వరకు అయితే వస్తుంది, ninety to eighty nine thousand వరకు అయితే వస్తుంది అనమాట. చాలా మంచి నీట్గా ఉంది వెహికల్ అయితే. అండ్ అలా చూసుకుంటే మనకి ఇక్కడ బుల్లెట్ ఎలక్ట్రా కూడా ఉంది. సో చాలా మంది అడుగుతున్నారు ఎలక్ట్రా కావాలి అని చెప్పేసి, సో వాళ్ళ కోసం చూపిస్తున్నా. ఎయిటీన్ మోడల్ ఉంది, నైన్టీన్ థౌసండ్ తిరిగింది, లక్ష నలభై ఎనిమిది వేలు ఉంది. ఇది కూడా స్లైట్గా నెగోషియబుల్ అవుతుంది. Very good condition, one lakh forty eight thousand ఉంది, two thousand eighteen model, very good condition.
One lakh forty eight thousand.
And మనం గేర్లెస్లో విషయానికి వస్తే మాత్రం గేర్లెస్లో చూసుకోవచ్చు, నేను స్టార్టింగ్ చూపిస్తాను. ఇక్కడ హోండా డియో ఉందన్నమాట, టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి యాభై ఐదు వేలు ఉంది.
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఏవైతే మన వెహికల్స్ ఇప్పుడు మేము చూపించానో, సో ప్రజెంట్ స్టాక్ ఇదే కాదు, ఇంకా చాలానే ఉందన్నమాట. సో వీక్లీ వీక్లీ మనకు రొటేట్ అవుతూ ఉంటుంది. సో డెఫినెట్గా అయితే అప్రోచ్ అవ్వండి ఆదర్శ్ మోటార్స్కి. అండ్ ఇన్స్టాలో ఎవరైనా ఫాలో అవ్వాలనుకున్నా మాత్రం ఇన్స్టా అండ్ ఫేస్బుక్ ఐడి కూడా సేమ్ ఉంటుందన్నమాట. ఇన్స్టా ఐడి వచ్చేసి మనకి Adarsh Motors under score HYD అని ఉంటుంది. అండ్ ఫేస్బుక్ కూడా సేమ్ ఐడి ఉంటుంది. సో డెఫినెట్గా అప్రోచ్ అవ్వండి. ఎవరికైనా మీకు ఏమైనా నచ్చిన వెహికల్ కావాలి అనుకుంటే, కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ మన స్క్రీన్ మీద మీకు నెంబర్ కూడా ఇస్తాను. తిరిగి ఒకసారి మీకు చెప్తాను, seven zero one three two five double one double six అనమాట. సో ఎవరికైనా డౌట్ ఉన్నా కానీ డెఫినెట్గా అయితే కాల్ అయితే చేయండి. మనకి ఆదర్శ్ మోటార్స్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. And working days and Sundays వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఉంటుంది, ఆఫ్టర్నూన్ త్రీ త్రీ వరకు ఉంటుంది. సో డెఫినెట్గా అయితే అప్రోచ్ అవ్వండి. Thank you so much. And అలానే ఈ వీడియోలో మీకు గేర్లెస్ అయితే వెహికల్స్ చూపించలేదు, సో అది నేను నెక్స్ట్ వీడియో చూపిస్తా. ఓకే, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో గేర్లెస్ అయితే మనకి స్టార్టింగ్ ఫోర్టీన్ మోడల్ నుంచి up to two thousand twenty three vehicles వరకు అయితే ప్రతి ఒక్క గేర్లెస్ అయితే నా దగ్గర అవైలబుల్ ఉంది. లైక్ మీరు హోండా యాక్టివా కానీ, లేకపోతే యాక్సెస్ కానీ, లేకపోతే ఇది ప్లెజర్ కానివ్వండి, ఏదైనా సరే నా దగ్గర గేర్లెస్ ఏవైతే అవైలబుల్ ఉన్నాయో సో నెక్స్ట్ వీక్లో కంపల్సరీ కలుద్దాం, చూపిస్తాను. And thank you so much, ఇలానే సపోర్ట్ చేస్తుండే. అండ్ రవి ప్రకాష్ ఛానల్ నుంచి ఎవరైతే వస్తున్నారో, మా బ్రదర్ ఛానల్ నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళ తరపు నుంచి డిస్కౌంట్ కూడా ఇప్పించే పూచి నాది. సో డెఫినెట్గా అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ ఫైనాన్స్ విషయం కోసం మన దగ్గర ఐడిఎఫ్సి ఫైనాన్స్ ఉంటుంది, fourteen percent rate of interest per annum. And వచ్చేసి మనకి తన్వీ ఫైనాన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. ప్రైవేట్ ఫైనాన్స్ వచ్చేసి two rupees rate of interest. So ఇది కూడా మనం మాట్లాడుకుంటే ఎంతో కొంత మనకి ఇది అవుతుంది, ఫైనాన్స్ అయితే అవుతుంది డెఫినెట్గా లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఉన్న వాళ్ళకి. అండ్ కలుద్దాం ఆదర్శ్ మోటార్స్. ఎవరికైతే నచ్చకపోయినా సరే కింద కామెంట్ చేయండి, ఏ వెహికల్ ప్రైస్ ఏంటిది అనేది. సో డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. Thank you so much, ఇలానే సపోర్ట్ చేస్తుండే రవి ప్రకాష్ ఛానల్. జై హింద్.
సో గైస్ చూశారు కదా, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ బండ్లు అయితే చాలా బండ్లు ఉన్నాయి అండ్ చాలా ఫాస్ట్గా అయితే అప్డేట్ అవుతున్నాయి ఇక్కడ స్టాక్ అయితే. సో మీరు ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఈఎస్ఐ మెట్రో స్టేషన్ కిందనే ఉండేది ఎగ్జాక్ట్గా మీకు వై జంక్షన్ నుంచి అమీర్పేట వెళ్ళే దారిలో మీకు ఎగ్జాక్ట్గా మెట్రో పిల్లర్ నెంబర్ ఐడియా లేదు, pillar pillar number pillar number nine double eight.
Nine double eight service.
So service రోడ్లో అయితే ఉంటుంది, ఎగ్జాక్ట్గా మీకు స్టేషన్ ముందే ఉంటుంది, ఓకేనా. సో చూసుకోండి, జాగ్రత్తగా నడపండి, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు సేఫ్గా ఉండండి, ఓకేనా. సో ఇది గైస్ ఇవాళ వీడియో. Ride safe season, bye bye.